ఏంటి
జనాన్ని నమ్మితే నిండా మునిగిపోతావు, అదే కదా నిరూపించబడింది.
నిరూపించబడింది అది. ఇంకోటి అర్థమైంది ఏంటంటే నా బీసీ నా ఎస్సీ ఎస్టీ అంటే నా కొడుకు ఓట్లు వేయటం చేత కట్టలేదు నాకు
ఎవరికి?
బీసీ ఎస్సీ ఎస్టీలకు. వాడమ్మ కొత్త ధనంజయ రెడ్డి గారికి వీరికి సత్తలకు పెత్తనం ఏందన్నా. అసలు ప్రెస్ కాన్ఫరెన్స్ అసలు ఎప్పుడన్నా కేవీపీ నుంచి బయటికి పెట్టిందా? ఇప్పుడు రాజశేఖర రెడ్డి సీఎం ప్రెస్ మీట్ పెడితే కేవీపీ ఈడు పెడతాడు, ఎవరు సత్తలు పెడతాడు. అమ్మా ఆడకొత్త నా కొడుకు నాకు ఇద్దరు పెట్టి విజయసాయి రెడ్డి పక్క ఒకటి పెద్ద పార్టీకి మైనస్.
నెల్లూరు విజయసాయి రెడ్డి కూడా ఓడిపోయాడుగా.
అదే ఓడిపోకుండా వేమిరెడ్డి మీద తట్టుకోలేడు అసలు. వేమిరెడ్డి గెలుతున్న ఫస్ట్ నుంచి మనకు అంచనా ఉంది. క్రాసింగ్ ఓటు అన్నదంతా
ఆయనకి అతీతంగా ఉంది ఓటు బ్యాంక్, అతీతంగా ఉంది.
ఏంది అతీతంగా ఉంది. కాస్త ట్రస్ట్ ఉంది, పిల్లలు లేరు కదా, మన జనాలు కూడా మంచిగా ఉంటారు.
అవును.
మా కాడకు మా ఎంపీ మొట్టమొదటిసారి పార్లమెంట్ ఎగరేసిందన్న.
ఏది?
మా ఒంగోలు
ఆయన చెవిరెడ్డి
చెవిటి ఎగరేసింది, చెవిరెడ్డి ఓడిపోతున్నట్టుకుంది,
ఓడిపోతున్నాడా?
దగ్గర కంచులోకి వచ్చినట్టుగుంది. మా యొక్క 4-5 వస్తాయన్న ప్రకాశం జిల్లాలో దర్శి. కానీ అన్న ఇదంతా షర్మిల ఎఫెక్ట్ అన్న, ఏమంటారన్నా మీరు?
షర్మిలది నేనేమనుకున్నానంటే ఒక ట్రిక్ ప్లే చేశాడేమో జగను అని అనుకున్నా నేను మామూలుగా. షర్మిల అంత సీరియస్గా ఆయన ప్రత్యర్థి, సీరియస్ ప్రత్యర్థి అని నేను నా అంచనాలో లేదు.
లేదు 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 షర్మిల నేను ఇదంతా దీనికి కారణం కూడా. అసలు కడప ప్రకాశం జిల్లాలో అడపదడప కమ్మలు మొత్తం అద్దె చెల్లికి న్యాయం చేయలేదు, అద్దె చెల్లికి న్యాయం చేయలేదు అంటే ఇంకేం చేస్తామన్నా? ప్రతి ఓటు చెల్లికి న్యాయం చేయలేదు, చెల్లికి న్యాయం ఈ మంచి కన్నా చెడు ఎక్కువ చేయగలుగుతారు అన్నారు. ఇంకోటి బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు ఓట్లు అయితే చేత కాదు,
కాదు, వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఏదో పెట్టుకుంటా పోవడము, కళ్ళు మూసుకొని పెట్టుకుంటా పోవడం అనేది ఇంకా కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు. అసలు ఫ్రీ పథకాలు ఇవ్వకూడదు, ఫ్రీ పథకాలు ఇవ్వకూడదు,
ఇవ్వకూడదు, అతిగా ఇవ్వకూడదు. ఇవ్వాలి కానీ అతిగా ఇవ్వకూడదు.
అతి ఇవ్వకూడదు. ఇంకోటి జనం
జనం నమ్మరు నిన్ను. అసలు నువ్వు మేలు చేయడం కూడా కీడే.
కీడే, అతి మేలు కూడా కీడే.
అతి మేలు చేయడం కూడా కీడే.
ఇంకోటి ఓవర్ యాక్షన్, నన్ను చూసి ఓట్లు వేస్తారు, నిన్ను చూసి ఓట్లు వేయబట్టి 17 చెట్లు కేటర్ నమ్ముకొని కట్టిస్తారు
ఓవర్ యాక్షన్ అంటే జగన్ ఎవడు నమ్మట్లా, జగన్ని ఎవడు నమ్మట్లా.
అన్న. ఎట్లా నమ్ముతారన్నా? ఓపెన్ స్టేట్మెంట్ నమ్మరన్నా. నేను చెప్తున్నా కదా, రెడ్డిస్ కూడా 30% టీడీపీ చేసిరన్న. అదన్నా గ్యాప్ చెట్టి గారు,
అవునవునవునవును. ఎందుకంటే జగన్ హయాంలో ఏం జరిగిందంటే ఎక్కడ ఎవడు సమ పాలల్లో తినాలో వాడు తినలా, ఎవడికో పెట్టి పాదెంగాడు.
అన్న నేను ఒక్కటే తినలే అన్న. నేను ఫస్ట్ చదువుతున్నా, ఫస్ట్ బ్రాహ్మిన్స్, చెట్టి గారు, క్షత్రియులు, రాజులు ఉంటారు కదా, రఘురామకృష్ణ వాళ్ళ కులము, కమ్మోళ్ళు, బలిజోళ్ళు, ఈ 5 కులాలు మిగతా కులాలను ఒక తొక్కు తొక్కింది.
ఉమ్, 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 అవును.
హఠాపాఠాలు అనేది తొక్కి నా మొదలు కోర్టు చేసుకోవడం లేక చెల్లిపోయింది.
ఉమ్, అవును
రేపు వీళ్ళు ఎవరిని అడుగుతారు? పలకాలు చంద్రబాబు నాయుడు నా భర్త ఇది ఇయ్యలేదు అది ఇదని ఈసారి 175 గెలిపిస్తే ఈసారి గెలిపించిన ఇది జగన్, ఇంకా గెలిపించిన ఇదన్న జగన్.
అవును. ఉమ్, ఆ?
ఇంకా జగన్ ఈసారి గెలిపించిన 175 కాన్స్టిట్యూషన్లో ఇంగీడు.
ఉమ్, అవును.
ఇంకా జగన్ నాదేసి అసెంబ్లీకి కూడా పోడేమన్నా?
ఇంకా పోడు పోడు. జగన్కి అసలు వాయిసే లేకుండా పోయింది. ఆయన ఏం మాట్లాడినా దానికి అర్థం పర్థం ఇక ఉండదు. వచ్చే రోజుల్లో ఆ టీడీపీ చేసే తప్పులే వాటిల్నే తీసుకుంటా జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకుంటా వస్తే అవుద్దేమో కానీ ఆ ప్రధాన ప్రతిపక్షం హోదా కూడా ఎగిరిపోయింది కదా. ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షం ఎవరు? పవన్.
జనసేన.
జనసేన పాపం 50 సీట్లు తీసుకోకుండా కానీ పోయిండేది.
అవును.
ఉమ్.
ఇంకేందన్నా జగన్ పరిస్థితి నెక్స్ట్ 5 ఏళ్ళు కూడా చెప్పలేమా?
అదే ఇప్పుడు ఆయన కొత్త రాజకీయాన్ని నేర్చుకొని రావాలి. ఇప్పటి వరకు ఆయన చేసిన స్టడీ అనేది బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయింది. ఉదయాన్నే ప్రొఫెసర్ నాగేశ్వరరావు ఒక మాట అన్నాడు, ఈ రిజల్ట్ కానీ తేడా కొడితే పోస్టల్ బ్యాలెట్లో ఊపుగా ఉన్న మాట వాస్తవమే, కానీ పోస్టల్ బ్యాలెట్లో కానీ తేడా అయితే దానికి రివర్స్లో అది కూడా ఇట్లాగే పోస్టల్ బ్యాలెట్ లాగా ఉంటే రాజకీయం కొత్తగా నేర్చుకోవాలి. 1 ఇయర్ పాటు ఏం మాట్లాడకుండా కూర్చోవాలి మనం. మనకి రాజకీయాల గురించి తెలియనట్టే, జనం నాడి పట్టడం మనకి చేతగానట్టే. నేను కూడా ఏంటన్నానంటే పట్టణ ఓటరు, నెట్ ఓటరు, ఇప్పుడు నెట్లో విపరీతంగా ఉంటుంది టీడీపీ జనసేన, కానీ గ్రౌండ్లో ఉండవు, ఆన్లైన్లో ఉంటాయి అవి.
అవును
అది మనకి బర్రెలక్క లాంటి వాళ్ళ ద్వారా నిరూపించబడింది.
అవును.
ఆన్లైన్లో ఉన్నవాడు గ్రౌండ్లో ఉండడు, కానీ ఆ గ్రౌండ్లో ఉంటాడు ఇతను రేవంత్ రెడ్డి లాగా అనుకున్నాను నేను.
ఇంకోటి అన్న, సోషల్ మీడియా వైసీపీ కామెడీ.
అది ఎగిరిపోయింది, వేస్ట్. అంటే గ్రౌండ్లో కూడా వాళ్ళ వైపే ఉన్నారు, రూరల్ కూడా.
ఇంకోటి రూరల్ కొడితే వాళ్ళు అయిపోయారు. సద్దర్లు అంటాడు పార్టీకి వేస్ట్, సద్దర్లు అంటాడు పార్టీకి వేస్ట్ అన్న.
అలాంటి వాళ్ళు ఉండకూడదు అంటావు పార్టీకి.
అసలు పార్టీలో కాదు, పార్టీ సగాలు కూడా తట్టేటోడు ఉండకూడదు.
సజ్జలు అనేవాడు పార్టీకి, వైవి సుబ్బారెడ్డి సజ్జలు అనేవాడు అసలు మన పార్టీ వైపే దొరుకుతుంది.
కొత్త రాజకీయం నేర్చుకోవాలి షూర్గా.
అసలు ఈరోజు పార్టీకే పనికిరారన్నా,
పనికిరారు,
పనికిరారు. వాళ్ళిద్దరిని జరిగితే ధనంజయ రెడ్డి కొడతా
పనికిరాడు.
అదే కళ్ళాన్ని పదబెట్టే పక్కన పెట్టుకుండా ఒక సంవత్సరమో సంవత్సరాల నుంచి వాడిని ఎత్తి తెంగినా, 2 సంవత్సరాల నుంచి విజయసాయి రెడ్డి ఎత్తి తెంగిందా?
పార్టీ సంబరాలు పిలిపించారు అక్కడ.
అమరావతి ఎఫెక్టేనా?
అంతే.
అమరావతి తెలివితేటలన్నీ వాడే సజ్జలు లేక ధనంజయ రెడ్డి.
అదే ఎత్తుగా చేస్తారండి, ఫెయిల్ అయిపోతుంటారు, దాన్ని ఎవరేం చేయలేడు.
ఈ అట్ట కాదన్న, మరి ఇంత దరిద్రమా? మా కాన్స్టిట్యూషన్ టీడీపీ గెలుస్తుందన్న,
ఇదే
మా కాన్స్టిట్యూషన్ టీడీపీ గెలుస్తుందన్న.
కర్మది.
అంటే ఏక్నాథ్ షిండే పరిపాలన అన్న. అంటే వాడు అన్నాడు కదా నన్ను చూసి ఓట్లేయమని, రెడ్డి గారు వేసారు కానీ మిగతా కంప్లీట్ వేయలే. నీకు అర్థమైందన్నా?
అవును
ఏడ దెబ్బ పడిపోయిందన్న నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఏంటో
మేడం అది
ఎందుకంటావు ఏడ దెబ్బ పడిపోయింది నీ అంచనా?
ఏంటో అబ్బా అసలు ఏం అర్థం కాని పరిస్థితి ఉంది.
ట్యాంపరింగ్ అన్న ఏమన్నా?
ఇదే
ట్యాంపరింగ్ అంటావా ఏమన్నా?
ఇదే
ట్యాంపరింగ్ ఏమన్నా ఉందా?
ఇదే
ఏమన్నా ట్యాంపరింగ్ అంటావా అంటున్నా?
ఏం అయ్యుండదు.
ఏమన్నా
అది అయిన దానికి కాని దానికి ఈ విధంగా అనుకోవడం అలవాటు అయిపోయింది మనకి. ట్యాంపరింగ్ ఆ ట్యాంపరింగ్ అని మళ్ళీ పోయినసారి గెలవలే, అప్పుడేమన్నావు?
ఏందన్న ఇంత ఘోరాన్ని నేను ఎప్పుడు చూడలేదన్న, గెలచోలే.
పోయినసారి ఇదే 150కి వచ్చినప్పుడు ట్యాంపరింగ్ అని చెప్పి ఎట్టంటావు? పోయినసారి వచ్చింది కదా.
అసలు ఎందుకు ఇంత వాటం, భారీ వాటం చూసినా బాధగా ఉందన్న. నాకు 40, 50 వచ్చినా బాధ.
ఆ జనాన్ని నువ్వు నమ్మితే మోసపోతావని దీన్ని బట్టి అర్థమైంది నాకు. అదే నా ఫైనల్ లైన్. నువ్వు నమ్మకం
అంటే డబ్బులు ఇంకోటి డబ్బులు ఇవ్వటం కూడా తప్పు చేసారన్న, జనాలకు డబ్బులు ఇవ్వలే.
తప్పు తప్పు. జనానికి డబ్బు కూడా అక్కర్లా. ఇస్తా పోతుంటే అది కొంప ముంచుతుంది.
చంద్రబాబు నాయుడు అసలు ఏమి ఏడుతున్నారు అవసరమైతే
ఏడు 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 అది తెలిసి కూడా వేసాడు ఓట్లు. అది తెలిసి కూడా ఓట్లు వేశారు.
వాళ్ళ బదులు పోస్టల్ బ్యాలెట్లు వీళ్ళు టీచర్కి ఇచ్చినా మనం కూడా నోట్లు. ఇంకేందన్న దీని మీద పరిష్కారం?
తెలిసి కూడా జనం ఓటు వేసారు అతను ఏమి ఇయ్యడు అని.
తెలిసి కూడా తీరు అసలు మేనిఫెస్టో చేయలేదు. ఎందుకు వీడు బారాడుతున్నా? బారాడు కదా నాకు తెలిసి 80%.
జగన్ ఏమైనా పోరాడుతారా దీని మీద?
ఏ అంటే నేర్చుకుంటాడు ఇప్పుడు కొత్తగా, ఇంకేం చేయాలా చేస్తే బాగుంటుంది.
ధనంజయ రెడ్డిని వీళ్ళ దగ్గర రానేడుగా ముందు ఇంతకు సజ్జలను.
<laughs> ఇక వాళ్ళదేముందిలే, వాళ్ళ అధికారులు కదా, ధనంజయ రెడ్డి తోటకూర అంతా వాళ్ళంతా అధికారులు కదా.
ఎందుకన్నా ఇంత ఘోరం విఫలమైన నేను నా బాధ ఏం లేదు. 40 ఏళ్ళు వచ్చింటే కొంచెం
ఘోరంగా విఫలమవడం అంటే ఒకటే బా, నీకు జనాన్ని నువ్వు నమ్మితే నట్టేట మునుగుతావు. నువ్వు మంచి పరిపాలన అంటే ఇది కాదు అనేది అర్థమైపోయింది.
అంటే డెవలప్మెంట్ కోరుకుంటారు వాళ్ళు.
అవును, డెవలప్మెంట్నే ఫోకస్ చేసి దాని మీద ఎక్కువ వర్కౌట్ చేయాలి. ఎల్లో మీడియాని దెబ్బతీయడానికి దీని దగ్గర అస్త్రాలు లేవు, అది నిరూపించబడింది.
ఎల్లో మీడియా మీద అస్త్రాలు లేవు. ఇంకోటి సోషల్ మీడియా స్ట్రాంగ్ లేదు మనది ఇప్పుడు.